హాయ్ అండి, నమస్తే, welcome to my vlog. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా సపోర్ట్ కూడా చేయండి. ఈరోజు అయితే సండే వ్లాగ్. నేను సండే రోజు మటన్ కర్రీ బగారా రైస్ అయితే వండాను. కాకపోతే ఈరోజు మృగశిర అనే విషయం మాకు గుర్తుకు లేదు. మటన్ తీసుకొచ్చిన తర్వాత ఈరోజు మృగశిర అనేసి చూసినాం. కాకపోతే ఏంటంటే మటన్ ఎలాగో తీసుకొచ్చాం కదా అనేసి మటన్ కర్రీ అయితే చేస్తాను. మటన్ అయితే శుభ్రంగా కడిగి అయితే పక్కన పెట్టుకున్నాను. అలాగే రైస్ని కూడా శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకున్నాను. ఇవైతే బాసుమతి రైస్ కాదండి, నార్మల్ రైసే. బగారా అన్నంలోకి అలాగే మటన్ కర్రీలోకి కావాల్సిన ఆకుకూరలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఒక క్యారెట్ అయితే తీసుకున్నాను బగారా అన్నంలోకి. ఎక్కువైనా వేసుకోవచ్చు, కాకపోతే అన్నం స్వీట్ వస్తుంది అనేసి నేనైతే ఒకటే క్యారెట్ తీసుకున్నాను. రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను బగారా అన్నంలోకి అలాగే మటన్ కర్రీలోకి రెండిట్లోకి అనేసి. అలాగే మనం పోపుకు వేసుకుంటాం కదా మటన్లోకి, బగారా రైస్లోకి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా ఇవైతే తీసుకున్నాను. మెంతికూర కూడా మనం లేత మెంతికూర ఉంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది మటన్ అయితే. కాకపోతే మాకు ఇక్కడ దొరకలేదు, అందుకోసమే నేనైతే ఇవే తీసుకున్నాను. కొత్తిమీర, పుదీనా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఎండాకులు, వేర్లు, గడ్డి లాంటివి ఉంటాయి కదా, అవన్నీ అయితే తీసుకొని క్లీన్ అయితే చేసుకుంటున్నాను. నేను పుదీనా లేతగా ఉంటే కట్ చేసి మటన్లోకి అయితే అలాగే వేస్తాను, చిన్న చిన్నగా కట్ చేసి. కాకపోతే పుదీనా ముదిరిపోయి ఉంటే మాత్రం ఓన్లీ ఆకులే వేస్తాను. అవి కాడలు వేస్తే అంత కర్రీలో అంత పైన తేలినట్టుంటాయి, బాగుంటాయి అనేసి. రైస్లో మాత్రం ఓన్లీ పుదీనా ఆకులనే వేస్తాను. కొత్తిమీర అయితే లేతగా ఉంటే డైరెక్ట్ కట్ చేసి రైస్లోకి, మటన్ కర్రీలోకి అయితే వేస్తాను. కాకపోతే చిన్నగా కట్ చేస్తాను, లేత కాడలు అయితేనే కట్ చేస్తాను కొత్తిమీర కూడా. ఇవైతే అన్నీ ఏరడం అయిపోయింది. ఇప్పుడైతే కడుగుతున్నాను వాటర్లో. నాకు ఒక జబ్బు ఉంది, ఏంటంటే ఏదైనా వెజిటేబుల్స్ కడిగితే మళ్ళీ వాటర్ తెల్లగా వచ్చేంత వరకు కడుగుతూనే ఉంటా. నాలాగా మీరు ఎవరైనా చేస్తారా కామెంట్ చేయండి. చూసేవాళ్ళేమో నన్ను ఎన్నిసార్లు కడుగుతావు అంటారు, కాకపోతే నాకు ఇదేదో అదే అలవాటు. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నా.
రైస్లోకి అయితే కొంచెం పొడవుగా కాకుండా ఓన్లీ అడ్డం కట్ చేస్తున్నా, ఎందుకంటే రైస్లో మా బాబు పొడవుగా కట్ చేస్తే పచ్చిమిర్చి విత్తనాలు వస్తాయి అనేసి తినడు. అందుకోసమే నేనైతే రైస్లోకి ఇలా కట్ చేసుకుంటున్నాను. అలాగే అన్నంలోకి అయితే ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకోవాలి, క్యారెట్ కూడా పొడవుగానే కట్ చేసుకోవాలి. ఒకవేళ క్యారెట్ని రౌండ్గా కట్ చేసుకున్నా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. కర్రీలోకి అయితే ఉల్లిపాయలు చిన్నగానే కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. పుదీనా, కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవైతే కట్ చేసుకోవడం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మటన్ కర్రీలోకి మసాలాను అయితే రెడీ చేసుకుందాం. మసాలా కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ చెక్క ఎండు కొబ్బరి, తర్వాత ఒక 3 లవంగాలు, 3 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క. నేను మసాలాలు కొంచెం తగ్గించి వేశాను. మీకు కొంచెం స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే మీరు మీ కారాన్ని అంటే మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. మసాలాలు అయితే నేను కొంచెం తక్కువగానే వేశాను. వీటన్నింటినీ దూరగా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకుందాం. చల్లారిన తర్వాత అయితే పొడి వేసుకోవాలి. ఇప్పుడు మటన్ కర్రీ చేద్దాం. మటన్ కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కుక్కర్ని అయితే పెట్టుకోవాలి. నేనైతే కుక్కర్లోనే వండుతా మటన్ అయితే, ఎందుకంటే గిన్నెలో వండితే కొంచెం ఎక్కువసేపు పడుతుంది అనేసి నేనైతే మటన్ ఎప్పుడైనా కుక్కర్లోనే వేస్తాను. మటన్ కర్రీలోకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 నుంచి 3 వరకు బగారా ఆకులు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకోవాలి.
కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత పుదీనా కొత్తిమీరను అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఈ ఉల్లిపాయలతో పాటుగా ఇవి కూడా వేగితే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచుకుంటే బాగుంటుంది అనేసి నేనైతే ఫ్రెష్గా ఇలా దంచుకున్నాను. మీ దగ్గర ఆల్రెడీ దంచుకున్నది మిక్సీ పట్టుకుంటాం కదా మనం ఒక 1 మంత్కి, అదైనా వేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర అయిపోయింది, ఎట్లాగూ మటన్ కర్రీ చేస్తున్నాను కదా అనేసి అయితే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే దంచుకున్నాను. ఫ్రెష్గా దంచుకుంది వేసుకుంటే స్మెల్ బాగుంటుంది కదా, కర్రీ కూడా బాగుంటుంది టేస్ట్. అందుకోసమనే ఒకవేళ మీ దగ్గర వెల్లుల్లిపాయలు ఫ్రెష్గా దంచుకోవడం అవైలబుల్లో ఉంటే కనుక ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుకొని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మనం కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే మటన్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని అయితే 3 to 4 minutes అయితే కుక్ చేసుకోవాలి. 3 నుంచి 4 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనము వేయించి పెట్టుకున్న మసాలా చల్లారిపోయింది, దీన్ని అయితే మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు 3 నుంచి 4 నిమిషాల వరకు కుక్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే పసుపునైతే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 2 నుంచి 3 నిమిషాల వరకు అయితే కుక్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాను అయితే వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 3 నుంచి 4 నిమిషాల వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఈ లోపు అయితే బగారా రైస్ కోసం స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నెయ్యిని కూడా వేసుకోవచ్చు, కాకపోతే మా ఇంట్లో నెయ్యి వద్దని చెప్పారు, అందుకే నేనైతే నెయ్యి అయితే వేయలేదు. తర్వాత మసాలాలు అయితే వేసుకోవాలి. బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, మిరియాలు ఇవన్నీ అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ వేయించుకోవాలి. నేను కొంచెం ఆయిల్ తక్కువగానే వేసుకున్నాను, కావాలంటే మీరు ఇంకొంచెం ఎక్కువగానైనా వేసుకోవచ్చు బగారా రైస్లో. ఇవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కావాలంటే ఇక్కడ కొంచెం మనం గరం మసాలా అయినా ధనియాల పొడినైనా వేసుకోవచ్చు నచ్చితే. నేనైతే ఏం వేయట్లేదు. ఇప్పుడు వాటర్ని అయితే వేసుకోవాలి. నేనైతే 3 గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసులకి 4 గ్లాసుల వాటర్ని అయితే వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకొని వాటర్ని అయితే మరిగించుకోవాలి. మటన్ ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం మటన్లోకి ఉప్పు, కారం అయితే వేసుకోవచ్చు. కారం, ఉప్పు అనేది తినే మోతాదుకు తగ్గట్టుగా వేసుకోండి. టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఇంత ముందుకు ధనియాలు, కొబ్బరి అవన్నీ వేయించుకొని పౌడర్ వేసుకొని వేసుకున్నాం కదా, ఆ పౌడర్ వేసుకుంటేనైతే చాలా బాగుంటుంది స్మెల్ అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిక్కటి గ్రేవీతో చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడైతే మటన్లో వాటర్ పోసుకోవడానికి అనేసి అయితే నేను వేడి నీళ్ళని అయితే వేడి చేసుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు మటన్లో వేడి నీళ్ళనే వేస్తాను. ఒకవేళ మీరు చల్లటి నీళ్ళను వేసుకున్నట్టయితే ఒకసారి వేడి నీళ్ళని వేయండి, మీకు తెలుస్తుంది. ఇక్కడ వాటర్ అయితే మరిగిపోయాయి. మనం బగారా రైస్లోకి మరిగించుకున్న వాటర్ అయితే ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేసుకోవాలి ఇలా మరిగేటప్పుడు.
మీరు ఈ బగారా అన్నంలో బఠానీలను కూడా వేసుకోవచ్చు. కాకపోతే మా పిల్లలు బఠానీలు తినరు, అందుకోసమే నేనైతే బఠానీలు వేయలేదు. ఒకవేళ బఠానీలను వేయాలనుకుంటే ముందు రోజు నైటే నానబెట్టుకోండి. మటన్లో కారం ఉప్పు వేసుకున్న తర్వాత 2-3 నిమిషాలు అయితే కుక్ చేసుకున్నాం కదా. ఇలా కుక్ చేసుకుంటే ఉప్పు కారం అనేది ముక్కకి మంచిగా పడుతుంది, మటన్ ముక్కకి. ఇప్పుడైతే మనం వేడి చేసుకున్న నీళ్ళు కూడా వేడైపోయాయి. నీళ్ళు ఇలా వేడైతే సరిపోతుంది. నీళ్ళనైతే వేసుకోవాలి. నీళ్ళు ఎన్ని వేసుకోవాలంటే మనం మటన్ ఉడకడానికి సరిపడా, అంతేకాకుండా మనకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి అయితే వాటర్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని మటన్ ఉడికేంత వరకు మటన్ని కుక్ చేసుకోవాలి. కుక్కర్లో కాకుండా మనం గిన్నెలో వండుకున్న సేమ్ ప్రాసెస్, మనకు మటన్ ఉడకడానికి సరిపడా, అంతేకాకుండా గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ బగారా అన్నంలోకి అయితే వాటర్ అయితే ఎగిరిపోయాయి కదా. ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడైతే మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని మటన్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. మటన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు చివరగా కొంచెం గరం మసాలా, నేను ఇంతకుముందుకు స్పైసెస్ తక్కువగా వేసాను కాబట్టి కొంచెం గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు ముందే స్పైసెస్ కనుక ఎక్కువగా వేసుకుంటే గరం మసాలా అవసరం లేదు వేసుకోవడము. అది కూడా నేను ఒక చిన్న స్పూన్ వేసాను. ఇది బాగా ఘాటుగా ఏమీ ఉండదు, ఇది మామూలు ఘాటుగానే ఉంటుంది. ఎందుకంటే ధనియాలలో ఒక గ్లాస్ ధనియాలకి నేను ఒక్కొక్క స్పూన్ స్పైసెస్ వేసి మిక్సీ పట్టింది ఇదైతే. ఈ మసాలా వేసుకున్న తర్వాత కూడా మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం చివరగా మసాలా వేసాం కాబట్టి కొంచెం ఫ్లేవర్ అనేది పడుతుంది. ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసి పెట్టాను. ఈరోజు మా సండే స్పెషల్ అయితే మటన్ కర్రీ, బగారా రైస్. మీ సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. ఇవాళకి ఇంతేనండి వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye bye.